వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
గొప్ప దేశంలో లేకపోతే ఈ దేశం జన్మనిచ్చిన మహాపురుషుల్లో ప్రథముడు బీఆర్ అంబేద్కర్. అట్లాంటి వ్యక్తిని మనం అందరం కులాల తారతమ్యాలు లేకుండా, జాతుల తారతమ్యాలు లేకుండా, భాషల తారతమ్యాలు లేకుండా అవమానించుకుంటే మనల్ని మనం అవమానించుకున్నట్టే, మానవత్వాన్ని కోల్పోయిన వాళ్ళం అవుతాం. అది మాత్రం మనం చేయొద్దు ఇక ముందు. అది కూడా Chittoor లో జరగటం చాలా బాధాకరం. దేశంలో చాలా జరుగుతుంది, చెప్పులేస్తారు, చేయి కట్ చేస్తారు, కానీ ఆయనకి ఎప్పుడు కూడా తగలబెట్టిన సందర్భం దేశంలో జరగలేదు. అది మన Chittoor కు వచ్చింది. కాబట్టి అందరం కేర్ తీసుకోవాలి. అన్ని కులాలు ఆయన అందరి కోసం పనిచేస్తారు కాబట్టి అందరం కూడా ఆయన కాపాడాలి, ఆ గౌరవం కాపాడాల్సిన బాధ్యత మనం తీసుకున్నామని నేను విజ్ఞప్తి చేస్తూ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు. Thank you.